శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు సెప్టెంబర్ 25వ తేదీ గురువారం విజయవాడ క్షేత్రంలో అమ్మవారు ఏ అలంకారంలో దర్శనమిస్తుందో, శ్రీశైలం క్షేత్రంలో ఏ అలంకారంలో దర్శనమిస్తుందో, అమ్మవారి అనుగ్రహం కోసం జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 25 గురువారం దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత కాత్యాయనీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. శ్రీశైలం క్షేత్రంలో కూష్మాండాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. విజయవాడ క్షేత్రంలో కాత్యాయనీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అలంకార వైభవాన్ని పరిశీలిస్తే కాత్యాయని అలంకారంలో అమ్మవారికి 4 భుజాలు ఉంటాయి. 2 చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన 2 చేతుల్లో ఒక చేత్తో ఖడ్గము, ఇంకొక చేత్తో పద్మము పట్టుకొని కాత్యాయనీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. కాత్యాయని అమ్మవారి అనుగ్రహం కలగాలంటే నవరాత్రుల్లో నాలుగో రోజు ఇంట్లో దీపారాధన చేశాక కాత్యాయనాయ చ విద్మహే కన్యకుమారి చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. కాత్యాయనాయ చ విద్మహే కన్యకుమారి చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ ఈ మంత్రం 21 సార్లు చదివి అమ్మవారి అనుగ్రహం కోసం కేసరి బాత్ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అంటే గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే కాత్యాయని అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు కూష్మాండాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ కూష్మాండాదేవి అలంకారంలో అమ్మవారికి 8 భుజాలు ఉంటాయి. అందుకే కూష్మాండాదేవిని అష్టభుజాదేవి అనే పేరుతో పిలుస్తారు. సూర్యమండల అంతర్భాగంలో ఉంటుంది. చాలా శక్తివంతమైన దేవత. కూష్మాండాదేవి అనుగ్రహం ఉంటే అనారోగ్య బాధలు, రుణ బాధలు, శత్రుబాధలు అన్నీ తొలగిపోతాయి. కూష్మాండాదేవి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక సురా సంపూర్ణ కలశ రుధిరాప్లుతమేవచ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తుమే అనే Slokam చదువుకోవాలి. అంటే ఈ కూష్మాండాదేవి అలంకారంలో అమ్మవారు ఒక చేతిలో దివ్య పానీయము సురా అనే దివ్య పానీయాన్ని పట్టుకొని, ఇంకొక చేతిలో రుధిరాన్ని పట్టుకొని, రెండు చేతులలో కూడా పద్మాలను ధరించి ఇలా 4 భుజాలతో దర్శనమిస్తుంది. కూష్మాండాదేవి అమ్మవారికి సన్నజాజి పూలంటే చాలా ఇష్టం. కాబట్టి దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు మీ ఇంట్లో ఏ అమ్మవారి చిత్రపటం ఉన్నా సరే సన్నజాజి పూలు అమ్మవారి చిత్రపటం దగ్గర ఉంచండి. కూష్మాండాదేవికి అల్లంగారెలు అంటే ప్రీతిపాత్రం కాబట్టి అల్లంగారెలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా విజయవాడ క్షేత్రంలో కాత్యాయని అలంకారం, శ్రీశైలం క్షేత్రంలో కూష్మాండాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కోసం మంత్రజపం చేయండి, నైవేద్యాలు సమర్పించండి, అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా జపించాల్సిన మంత్రాలు, చేయాల్సిన పూజలు, సమర్పించాల్సిన నైవేద్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల కోసం, సమస్యల నివారణకు ఏ పండుగలకు ఎలాంటి పూజలు చేయాలో ఆ విశేషాంశాల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.